హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజైతే నేను వాతావరణం చల్లగా ఉంది కదా అని నేను ఇక్కడైతే ఫాలో చేసి గుత్తొంకాయ కూర అయితే చేశానండి. ఒకసారి ఇలా గుత్తొంకాయ కానీ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకోక తప్పదు, అంత టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుందండి గుత్తి వంకాయ కూర అయితే. మనకి ఎప్పుడు చేసినా సరే ఒక్కొక్కసారి అయితే ఒక రకంగా వస్తుంది కదండి. మనం ఎలా కనుక చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కూరగాయల్లో కల్లా రాజు అయితే వంకాయ అంటారు కదండి, గుత్తి వంకాయ రారాజు అంటారు. దీంట్లోకి మసాలా వేసి వండమంటే దీని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడైతే గ్యాస్ మీద అయితే గిన్నె పెట్టుకుని గిన్నెలో అయితే నూనె వేసుకున్నానండి. గుత్తి వంకాయ కూరలోకి నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక అర కేజీ వంకాయలు తీసుకుని ఎలాగైతే కట్ చేసుకున్నానండి. పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకుని ఇలా కట్ చేసుకుని ఉప్పు నీటిలో అయితే వేసుకున్నామంటే వంకాయలు అనేవి కండ్రెక్కోకుండా ఉంటాయి. నూనె బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకోవాలండి. ఈ వంకాయలు బాగా వేయించుకోవాలండి. అటు ఇటు కలుపుకుంటూ వంకాయలు అనేది వేయించుకోవాలండి. ఇట్లా కనుక మసాలా పెట్టామంటే మసాలా అంతా మాడిపోతుందని నేను అనుకుంటానండి. అందుకే ఇలా ఉత్తి వంకాయలను అయితే వేపుతానండి బాగా. ఈ వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. వంకాయలు అయితే బాగా వేగిపోయినాయి కదండి, మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. వంకాయలు ఇలా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే రెండు ఉల్లిపాయలు ఒక టమాటా అయితే నేను ఇలా పేస్ట్లా చేసుకున్నానండి. ఇలా రెండు ఉల్లిపాయలు ఒక టమాటా అయితే ఇలా పేస్ట్లా చేసుకుని వేసుకుంటున్నానండి. మనకి గ్రేవీలాగా అయితే బాగుంటుందండి మనకి ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే. ఈ ఉల్లిపాయలు టమాటాల్లో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయేదాకా కూడా మనం బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. మనకి పచ్చివాసన అంతా కూడా బాగా పోవాలండి. దీంట్లోనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నానండి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత మనకి ఇలా నూనె అనేది సపరేట్ అవుతుందండి. మనకి అప్పుడైతే బాగా వేగిపోయినట్టండి ఉల్లిపాయల పేస్టు, పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా మనకి ఇలాగా వేగిపోయిన తర్వాత దీంట్లోనే నేను ఇక్కడైతే మసాలా అయితే పేస్ట్ అయితే వేసానండి. పల్లీలు పేస్ట్ అయితే చేసుకున్నానండి. పెల్లి పల్లీలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అన్నీ కూడా వేసుకుని పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇదంతా కూడా పోయి పచ్చివాసన పోయి చూసారా నూనె అయితే మనకి ఎలా పైకి తేలుతుందో. ఇలాంటప్పుడు అయితే మనకి అన్నీ కూడా బాగా వేగిపోయినట్టండి. దీంట్లోనే రుచికి సరిపడగా సాల్టు, పసుపు, కారం కూడా వేసుకుంటున్నానండి.
మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ అయితే వేసాం కాబట్టి కారం అయితే చూసుకుని వేసుకోవాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి ఈ మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం అడుగు పడుతుందండి, తిప్పుకుంటూ ఉండాలి. మనం ఇది కూడా ఒకసారి బాగా ఫ్రై అవనివ్వాలండి. దీంట్లోనే మనం కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందామండి. మిక్సీ కడిగిన నీళ్ళు అయితే నేనైతే వేసుకున్నాను. మిక్సీ కడిగిన నీళ్ళు ఇలా నీళ్ళు అయితే పోసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న వంకాయలను అయితే మనం ఈ మసాలాలు అయితే వేసేసుకోవాలండి. మసాలా అయితే వంకాయలకి చాలా బాగా పడుతుందండి. కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదేనండి, ఎంతో టేస్టీగా ఉండి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మనం అన్నంతో కానీ చపాతీతో కానీ దేనితోటైనా సరే తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ కూర అయితే. మనం తక్కువగా చేసుకున్న సింపుల్గానే అయిపోతుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు కానించి పెద్దల దాకా అందరు ఇష్టంగా తింటారండి. మనకి ఇది అన్నంలో కానీ చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా మంచిదండి. చాలా కూడా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.